బొలిశెట్టి సత్యాన్ని కూడా పదవుల విషయంలో ఆ రాజీ ఒప్పందాన్ని ఫాలో అవ్వట్లేదు, ఏదో 60-30 10:2 నిష్పత్తిలో ఒక రాజీ కుదిరిందో పదవుల విషయంలో, అది కూడా ఆ ఒప్పందం అమలు కావట్లేదు అని చెప్పి ఆయన చాలా సీనియర్ నాయకులు, ఆయన కూడా ఆవేదన చెందారు.
ఒకటి సార్, బొలిశెట్టి సత్య గారు కానీ మేము కానీ మా పదవులు మేము ఎవరూ తీసుకోం సార్. మేము ఒక పదవిలో మేము ఉన్నాం అనుకోండి, మిగతా ఏ పనులు చేయడానికి మాకు అవ్వదు.
యా.
అందుకని ఏదైనా పదవి వాళ్ళు ఇవ్వాలని ముచ్చటపడినా ఆ పదవి మేము చెయ్యము, ఆ పదవులు తీసుకోవడం మాకు ఇష్టము లేదు. ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అనుకో, ఒక చోటకే నిబద్ధత అయిపోతాం. ఒక దానికి సంబంధించిన చైర్మన్ అనుకోండి, మీరు ఆ దాంట్లోనే చూసుకోండి, మీరు మిగతా వాటిలో తల ఎందుకు పెడుతున్నారు, మీరు దాన్ని ఎలా ప్రశ్నిస్తారు? మీకు శాఖ చైర్మన్ ఇచ్చాం కదా, అందరినీ కదని మీరు ఆ చైర్మన్ పదవి చేసుకోండి అని వాళ్ళు ప్రశ్నించేస్తారు సార్. తప్పుని ఇంకా ప్రశ్నించనివ్వరు. మీరు ఏ శాఖ ఆ శాఖలో చూసుకోండి, ఏదైనా ఉంటే వాళ్ళు చూసుకుంటారు అని మాట్లాడతారు సార్. ఒక పదవి ఇచ్చిన వాళ్ళు. అర్రే అస్సలు అంత ఛాన్స్ ఇవ్వను సార్, మేము అంత ఛాన్స్ ఇవ్వం, నేనైతే ఇవ్వను సార్.
ఓకే.
నాకు ఏ శాఖ వద్దు, ఏ శాఖ తీసుకుని పక్క శాఖ గురించి ప్రశ్నించొద్దు అంటే అది అవ్వదు, మా వల్ల కాదు. మరెందుకు మరొక శాఖ తీసుకోవడం మాకు అక్కర్లేదు. కానీ తప్పు ఎక్కడ జరిగినా ప్రశ్నిస్తాం. ఈ రోజు పోలీస్ వ్యవస్థలో తప్పుడు కేసులు కడుతున్నారు, సివిల్ సెటిల్మెంట్ చేసేస్తున్నారు, పీక కత్తుల మీద పెట్టి బెదిరించేసి ఇదిగో ఇంత కట్టాల్సిందే, కట్టకపోతే ఇంటి ముందు ధర్నాలు వేస్తారు, లేకపోతే కొట్టి అరెస్ట్ చేస్తున్నారు, తప్పుడు కేసులు వేస్తున్నారు, గంజాయి కేసులు వేస్తున్నారు, రెవెన్యూ రికార్డులు వీళ్ళ భూమి వాళ్ళకి చేసేస్తున్నారు, వాళ్ళ భూమి వీళ్ళకి చేస్తున్నారు, ఆన్లైన్ లో దొంగ ఎంట్రీలు వేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సెంట్రల్ తెచ్చింది, జగన్ తెచ్చేసాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చేసాడు, రాష్ట్రం అంతా సర్వనాశనం చేసేస్తున్నాడు అంటే అది ఆయన తెచ్చింది, సెంట్రల్ తెచ్చింది. మీరు చాలా బాగా పనిచేశారు ల్యాండ్ టైటిలింగ్ అని 450 కోట్లు ఏదో ఇచ్చిందంట సెంట్రల్, ఏది జగన్ గారు వెళ్ళిపోయాక ఆ డబ్బు చక్కగా పెమ్మసాని గారు తీసుకున్నామంటూ పార్లమెంట్ సాక్షిగా చెప్తున్నారు.
అవును.
ల్యాండ్ టైటిలింగే తప్పన్నప్పుడు దాన్ని తిరిపి కొట్టాలి కదా, అదే కదా మనం ఫస్ట్ ఎలక్షన్ ప్రశ్నించింది.
అవును. అవును.
ఈ రోజు దాని మీద వచ్చే డబ్బు తీసుకుంటూ 450 కోట్లు కష్టపడి టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేసినారు. మీకు ఇదిగోండి ప్రెజెంటేషన్ అంటూ ఏదో 450 కోట్లు ఫండ్ రిలీజ్ అయింది, అది తీసుకున్నారు. ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అంటే జగన్ గారు ఏ ల్యాండ్ టైటిలింగ్ తప్పు అని మనం ప్రశ్నించామో అదే ల్యాండ్ టైటిలింగ్ మీద ప్రశంసగా వచ్చిన అమౌంట్ ని, సెంట్రల్ అమౌంట్ మనం తీసుకొని మళ్ళీ దాన్ని కొనసాగిస్తున్నాం. అంటే మనం ఎలా
తిరుపతి లడ్డు వ్యవహారంలో కూడా జరిగిందేమో 2024 సెప్టెంబర్ లో ఎప్పుడు ఆ ట్యాంక్ పట్టుబడితే అదంతా తీసుకెళ్లి వైసీపీ ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం జరిగిందంటారా?
దేనికి సార్?
ఇది తిరుమల లడ్డు వ్యవహారం బయటకు వచ్చినప్పుడు ఆ ట్యాంకర్ ఏదైతే ఉందో ఆ first tanker బయటపడింది, దాని గురించి.
Yes sir, exactly yes sir. అదేమవుతుందంటే సార్, 100 రోజుల మన పరిపాలనలో ఒకటో రోజు తప్పు జరిగినా 10వ రోజు తప్పు జరిగినా మనం ప్రశ్నించి ఉండేద్దాం. కానీ 100 రోజులు ట్యాంకర్ చక్కగానే వచ్చినాయి, అంటే మంచి ట్యాంకర్లే పంపించారు. 100వ రోజున వచ్చిన ట్యాంకర్లో కల్తీ ఉంది, వెంటనే టెస్టుల రిపోర్ట్ వచ్చేసింది, వెనక్కి పంపించేసినారు.
అయిపోయింది. దాని మీద టెస్టులు జరుగుతున్నాయి. దానికి జగన్ గారికి ఏంటి సంబంధం? ట్యాంకర్లలో కల్తీ ఉంటే ఆ అమ్మిన వాడు కదా తప్పు, లేదా పర్చేస్ కమిటీ.
అవును.
పర్చేస్ కమిటీ అంటే ఫర్ సపోజ్ అదేంటది మనకి ఎక్కడైతే ఏవైతే మనం కొనుక్కుంటామో ఆ పర్చేస్ కమిటీకి సంబంధించిన వాళ్ళల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య ప్రశాంతి రెడ్డి గారు, పార్థసారథి గారు ఉన్నారు. అంటే ఇంత జీడిపప్పు కొంటే ఇంత కమిషన్ వస్తుంది, ఇంత నెయ్యి కొంటే ఇంత కమిషన్ వస్తుంది అనేది పర్చేసింగ్ కమిటీ ఉంటారు. సో ఈ కమిటీ వాళ్ళకి తెలుసు ఎక్కడ నెయ్యి తెస్తున్నారు, దేనికోసం నెయ్యి తెస్తున్నారు, వాళ్ళు ఎంత క్వాలిటీ ఇస్తున్నారు, వాళ్ళ క్రెడిట్ ఏంటి, వాళ్ళ గుడ్ will ఏంటి, ఇవన్నీ టెస్ట్ చేసి చూసుకొని ఇస్తారు. అక్కడ ట్యాంకర్ లో లోపం ఉంది, దాంట్లో పంది కొవ్వు కలిసిందా, చేప నూనె కలిసిందా, ఆవు కొవ్వు కలిసిందా అనేది తెలియకుండా స్టేట్మెంట్ ఇవ్వకూడదు అంటూ సుప్రీంకోర్టు పెట్టింది చివాట్లు.
అవును. అప్పటి వరకు
మనం అడిగితే మీరెవరు ప్రశ్నించడానికి అని ఈ రోజు నన్ను అడిగినట్టుగా ఫ్లెక్సీతో ఉంటే మీకేం నష్టం, ఎవరు మీరు ప్రశ్నించడానికి? మరి రాష్ట్రంలో ఫ్లెక్సీ ఒక్కటే అడ్డమైపోయినట్టుంది రజనీ గారికి అని మా ఏరియా కాన్స్టిట్యున్సీ గల్లా మాధవి గారు అంటున్నారని ఇందాక ఇంకెవరో చెప్తున్నారు. చాలా మందికి ఏమీ కనపడినట్టు ఫ్లెక్సీనే కనపడిందా, ఆ ఫ్లెక్సీ కడితే ఏమవుతుంది, అంతే ఉంచుతాం, మేము తీయం, మేము దాడే చేస్తాం, మేము ఇంతే ఉంటాం, మళ్ళీ కూడా దాడి చేస్తాం అంటూ స్టేట్మెంట్లు చేస్తుంటే ఒక కాన్స్టిట్యున్సీ ప్రజా ప్రతినిధి, ప్రజలకి ప్రతినిధి, ప్రజలకి ఏం జరిగినా ఆవిడే ప్రతినిధి, మంచి జరగని చెడు జరగని.
ఎమ్మెల్యే.
ఈరోజు మీ సమక్షంలో నిప్పు పెడుతుంటే మీ సమక్షంలో అటు ఇటు బార్కెట్లు కట్టి 144 సెక్షన్ అమల్లో పెట్టాల్సినటువంటి పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఆఫీసులో అతను దాడి చేస్తారు
పోలీసులు ఏం చేస్తున్నారు మేడం? పోలీసులు ఏం చేస్తున్నారు అసలు ఇంత జరుగుతుంటే?
సార్.
పక్కన పోలీస్ సైరన్ కూడా వినిపించింది గొడవ వెనక బ్యాక్గ్రౌండ్ లో.
పోలీసులు వాళ్ళ చేతుల్లో సార్, వాళ్ళ చేతుల్లో ఉండే లాఠీలు పక్క వాళ్ళ చేతుల్లో ఉంటే ఏవా లాఠీ అని అడగాల్సింది పోయి లాఠీలతో వాళ్ళు పట్టుకుంటే వీళ్ళు నుంచుని సోద్యం చూస్తున్నారు.
ఓకే.
నేను అడిగిన సిఐ గారిని, పోలీసులు మీ చేతిలో లాఠీలు ఉండాలి సార్, వాళ్ళ చేతులు ఏంటంటే రజనీ గారు అంబటి రాంబాబు గారి కారులో కర్రలు ఉన్నట్టు మాకు సమాచారం వచ్చిందండి. మీకు వచ్చింది, మీరు వాళ్ళకి చెప్పారా, లేకపోతే వాళ్ళకి వచ్చింది ఆ సమాచారం మీకు చెప్పారా? సరే మీకు చెప్తే మీరు బందోబస్తు ఒక 200 మందిని పెంచుకోండి, ఒక 1000 మందిని తెచ్చుకోండి. వచ్చేది వీరుడు సూర్యుడు అంబటి రాంబాబు కాబట్టి ఆయన ఎదుర్కోవడానికి మీ శక్తి సామర్థ్యాలు చాలక ఒక 1000 మంది బందోబస్తుని పెట్టుకోండి, బాగుండేది.
అవును.
వాళ్ళ చేతుల్లో కర్రలు పెట్టి మీరు వాళ్ళ పక్కన ఉంచడం ఏంటి? కర్రలు ఉండే సాంప్రదాయం ఎవరి చేతుల్లో ఉంటది? లాఠీలు కానిస్టేబుల్ చేతిలో ఉన్న తప్పులేదే, ఒక ఎమ్మెల్యే చేతిలో లాఠీ ఉండకూడదు.
అవును.
కానిస్టేబుల్ చేతిలో ఉన్న తప్పులేదు, హోంగార్డ్ చేతిలో ఉన్న తప్పులేదు, కానీ ఒక ఎమ్మెల్యే చేతిలో ఉండకూడదు. కానీ అలాంటిది శాఖ చైర్మన్లు చేతిలో కర్రలు పట్టుకొని ఏంట్రా చూసుకుందాం, ఫ్లెక్సీ మీద చెయ్యి చెయ్యి నరికేస్తారంట. మరి అవును, ఎంతమంది చేతులు నరికాడు, కాళ్ళు నరికాడు ఆయన. ఇప్పుడు వచ్చి చేతులు నరుకుతాడు.
అవును.
ఈయన నరికిస్తే నరికించుకుంటారు కూర్చొని అక్కడ.
అదే కదా.
ప్రభుత్వం ఉంది కదా అని అలా మాట్లాడకూడదు సార్. ప్రభుత్వం లేకపోతే మనం ఎక్కడ దాక్కోవాలి?
అవును.
ఏ రాష్ట్రం పారిపోవాలి? ఏ దేశాలు పారిపోవాలి? అందుకే కదా జగన్ గారు అంటుంటాడు, సప్త సముద్రాలు దాటినోళ్ళని కూడా పట్టుకొస్తానని. రిటైర్మెంట్ అయ్యి వెళ్ళిపోతా నాకెందుకులే అనుకుంటారు, అయినా కానీ తెస్తానని ముందే హింట్ ఇచ్చారు.
అవును. రైట్.
ఒకటి, ఆయన్ని రానివ్వకుండా ఉండాలి అంటే మనం కలిసి ఉండాలి. కలిసి ఉండాలంటే ఒకరి ప్రాధాన్యత ఒకరు తగ్గించుకుంటే ఉండరు. ప్రాధాన్యత అంగుళం కూడా తగ్గకూడదండి, అంగుళం కూడా తగ్గకూడదు. ఈక్వల్ టు ప్రయారిటీ ఉండాలి. మీరు పదవులు ఇవ్వకపోయినా పర్లేదు, ప్రాధాన్యత. రెండు రజనీ గారు కూర్చొని మనుషులు దాన్ని మీకు ఏదో అడుగుతున్నారు కదా, చెప్పండి చెప్పండి, బాగుంటుంది. పదవి ఉన్నా మేము అడిగేది అదే, పదవి లేకపోయినా అడిగేది అదే కదా. ఏమైనా చిన్న చిన్న పనులు ఎవరైనా ట్రాన్స్ఫర్లు ఉన్నా
సో ఇప్పుడు ఈ విషయంలో ఓవరాల్ ఇష్యూలో ఎవరు మాట్లాడకపోయినా, ఎవరు నోరెత్తకపోయినా, మీరు జనసేన అయ్యుండి కూడా మీ గొంతే ఫస్ట్ వాయిస్ వినిపించింది. ఇంత అలా మీరు బయటపడడానికి కారణం ఏముంది? మిమ్మల్ని ప్రేరేపించిన అంశాలు ఏంటి? Last question.
Sir. ఒకటి సార్, ఒకటి మీరు నా గురించి తెలుసుకోవాలంటే తెలంగాణ దిశ కేసులో తెలుసుకోండి సార్. దిశ ఎన్కౌంటర్ కేసులో ఈ ప్రజా నాయకులు, ఈ రాజకీయ నాయకులు, ఈ పార్టీలు, ఈ ఎమ్మెల్యేలు, ఈ జనం, ఈ సామాజిక వర్గాలు ఎవ్వరు లేరు సార్. నేను ఒక్కదాన్ని వన్ అండ్ ఓన్లీ ఆర్మీ లాగా తెలంగాణ కేసుకి వెళ్ళి అక్కడ కేసీఆర్, కేటీఆర్, సజ్జనార్ వీళ్ళందరికీ ఎదురుగా నిలబడి నలుగురు ఎవరో ఏ కులమో తెలియదు, ఏ మతమో తెలియదు, వాళ్ళు వాళ్ళ కోసం సహాయంగా నిలబడి అవతల పోలీసులకు సంబంధించిన సజ్జనార్ గారు అభిమానుల, రామ్ గోపాల్ వర్మ గారు ఆ సినిమా తీపోతే ఆయన దాపానా, రాళ్ళేసి కొట్టారా సార్? రాళ్ళేసి కొట్టినా మీకు తెలీదు, రక్తం వస్తే చూసే వాళ్ళకి జాలి కలుగుతుందేమో. కానీ ఒక రోజున గద్దరన్న నాతో చెప్పారు, అమ్మా నీ మీద ఏదో ప్రయత్నం చేస్తున్నారు, చంపే ప్రయత్నం, నువ్వు జాగ్రత్త, అసలు వద్దు ఈ కేసుతో నీకెందుకు, వాళ్ళు ఎవరమ్మా తల్లి, మీ రాష్ట్రం వాళ్ళు కాదు, మీ కులపోళ్ళు కాదు, మీ ఊరోళ్ళు కాదు, ఎందుకంత తాపత్రయం అంటే అది ధర్మం గద్దరన్నా, నువ్వు చెప్తుంటావే 10 సార్లు 10 సార్లు నీ పోరాటంలో గద్దరన్నా ధర్మం గురించి చెప్తాడు అంటాం కదా, ఏది ఇది అంటే ఆయన అన్నాడు, అసలు ఒక సామాజిక స్పృహ ఒక ఆడబిడ్డలో వచ్చినప్పుడు ఆ బిడ్డకి సహకరించని వాడు వాడెవడు, నేను సహకరిస్తా నీకు అని నన్ను అడుగడుగున ఆ ప్రతి ఇన్సిడెంట్ లో నన్ను సెక్యూర్ చేసినటువంటి వ్యక్తి సార్ గద్దరన్న. అటువంటి కమ్యూనిజం సిద్ధాంతాలు. ఒక రోజు బాగా కోడిగుడ్లేసి కొట్టేసినారు సార్. నేను కోర్టు నుంచి బయటకు వస్తుండగా ఆ ఎవరైతే ఒక ఆడబిడ్డ వెటర్నరీ డాక్టర్ సంబంధించిన కేసులో ఆ నలుగురికి కేసుకి సంబంధం లేదు, అన్యాయంగా ఇరికిచ్చినారంటూ పోరాటం చేస్తున్నప్పుడు కోడిగుడ్లు వేసి కొట్టేస్తే మొఖం ఒళ్ళు కోడిగుడ్లు అయిపోయింది సార్.
ఓ.
అయితే వెంటనే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, ఇంకొద్దు, వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెడతారు అంటే నేను అక్కడి నుంచి అంతా ముఖమంతా కడుక్కొని వెళ్ళిన విపరీతమైన బ్యాడ్ స్మెల్ సార్. అది ఎట్లాంటి స్మెల్ అంటే అసలు ఒక మనిషి చచ్చిపోతే 10 రోజులు మగ్గిపోతే వచ్చే స్మెల్ సార్.
అవును.
ఎందుకంటే ఎన్నో డెడ్ బాడీలు నేను తవ్వించి తీపిస్తుంటాను కదా, నాకు ఆ స్మెల్ గుర్తు ఇప్పటికి.
యా.
అయితే అలా వస్తుంటే ఒక బస్సులో నేను ఎక్కి టికెట్ కొనుక్కుంటే ఆ బస్ అంతా స్మెల్ వచ్చేసి మీరేమనుకోకండి ప్లీజ్ దిగిపోరా అని నా టికెట్ డబ్బులు నాకు ఇచ్చేసి దింపేస్తే ఏ బస్సు నన్ను ఎక్కించుకోకపోతే అప్పుడు ఒక లారీ అతను, సార్ నేను విజయవాడ వెళ్ళాలి సార్, నేను కనకదుర్గమ్మ వారి దగ్గర దిగిపోతాను సార్, మీరు ఎటు వెళ్తున్నారంటే, అమ్మ నేను అటే వెళ్తున్నాను.
Right.
కానీ ఏంటమ్మా ఇది, ఏంటో బ్యాడ్ స్మెల్ వస్తా ఉంది ఏంటది అంటే, ఇలాగా ఈ లారీ అతని కేసు వాదిస్తున్నాను సార్, దాంట్లో నన్ను ఇలాగా టార్గెట్ చేసినారంటే, మా లారీ వాళ్ళ కొడుకు, మా కొడుకు ఏంటో తెలుసా, మా కొడుకు ఒక సిఏ క్యాడర్, నా కొడుకు ఒక డాక్టర్ క్యాడర్లు, మేము లారీ వాళ్ళమే, మా బిడ్డల్ని బాగా చదివించుకున్నామమ్మా, అయ్యో నీ బోటు ఆడబిడ్డ కాకపోతే ఎవరికి సహాయం చేస్తాం, నువ్వు మా లారీ వాళ్ళందరూ బూచోళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళే చంపారు వాళ్ళే రేప్ చేశారంటే మీరు మా తరపు నిలబడ్డారంటూ ఒక లారీ వ్యక్తి లారీ ఎక్కించుకుని ఆ స్మెల్ తట్టుకోలేక అతను తాగే వైన్ బాటిల్ నా పెర్ఫ్యూమ్ లాగా ఒంటి మీద జల్లుకొని ఆఖరికి విజయవాడ దుర్గగుడి దగ్గర దిగి కృష్ణలో మునిగి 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 గంట సేపు కృష్ణ నీళ్ళలో తడిస్తే తప్ప ఆ స్మెల్ పోలేదు సార్.
Yeah.
ఏ పార్టీలు నా వెనకాల లేదు సార్, ఏ రూపాయి నా దగ్గర లేదు సార్. మా సీనియర్ లాయర్ ఈ రోజుకి అంటారు, నేను ఇచ్చే బస్సు టికెట్ తో వచ్చి కేసు చేసిపోయేదానివమ్మా, ఆ కుటుంబాలను తీసుకొని వచ్చేదానివి, నీ రుణం ఎప్పుడు ఈ రాష్ట్రం ఈ దేశం గుర్తు పెట్టుకుంటది ఒక ఆడబిడ్డగా అని అనేవారు. అంటే మీరు అంటున్నారు కదా ఇంత పోరాటం ఎందుకు,
Yeah.
ఇదేం పోరాటం, నా కాన్స్టిట్యున్సీలో నా కళ్ళ ముందు జరుగుతున్న తప్పుని అది చూడండి, నా రాష్ట్రం కాదు నాకు తెలిసిన.
అవును.
మొన్న ఈ మధ్య ఎప్పుడు సుగాలి ప్రీతికి డబ్బులు వస్తే కాంపన్సేషన్ నేను అడిగినాను మా సీనియర్ లాయర్ని, సార్ ఆ నలుగురు కుటుంబాలకు కూడా దళితులైతే అదే డబ్బులు వస్తుందట కాంపన్సేషన్, అది పెట్టిస్తే బాగుండే కదా అంటే, వాళ్ళు ఏ కులమో నీకు తెలీదా రజనీ అన్నారు.
యా.
నాకు తెలియదు సార్ అన్నారు. వాళ్ళు బీసీలమ్మా, వాళ్ళు ఏదో బోయలో ఏదో కులం అని చెప్పారు, వాళ్ళకి అది రాదమ్మా అన్నారు. ఆహా అవునా సార్, అయితే ఏ కులము కూడా నువ్వు ఆలోచన, నాకెందుకు సార్ కులం ఎందుకు నాకు, వాళ్ళు అన్యాయంగా పనిచేసినారు, పోలీస్ వ్యవస్థ వల్ల వాళ్ళు నిర్వీర్యం అయిపోయారు, నలుగురు ప్రాణాలు పోయి, అందుకని నేను చేసిన పోరాటం సార్, నాకు ఏ కులం అయితే నాకెందుకు అని చేసినటువంటి గొప్ప పోరాటం సార్.
అంతే కదా. Yeah. Right.
అందుకని ఈ కింది స్థాయి బెదిరింపులకి భయపడ్డాలకి చంపుతారు చస్తాము ఈ పిచ్చ కబుర్లు నా దగ్గర ఉండవు సార్. అందరం పోయే వాళ్ళమే, ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక.
Yeah, exactly.
so గొప్ప పోరాటంలో పోతే 10 మంది గుర్తుంటాం, ఒక 100 మందికి ఆదర్శం అవుతాం sir.
Yeah, right sir.
Yes.
Thank you madam. Thank you very much. Thank you.
Thank you.